ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని డీసీసీబీ డైరెక్టర్ పాశం సంపత్ రెడ్డి అన్నారు. సన్న రకం ధాన్యానికి ప్రభుత్వం 500 బోనస్ కూడా ఇస్తుందని, దీనిని దృష్టిలో ఉంచుకొని రైతులు సన్న రకాలను సాగు చేయాలని కోరారు.
తిప్పర్తి మండలం ఇండ్లూరు గ్రామ పంచాయతీలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని తాజా మాజీ ఎంపీపీ నాగులవంచ విజయలక్ష్మి లింగరావుతో కలిసి డీసీసీబీ డైరెక్టర్ పాశం సంపత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఏ గ్రేడ్ వరిధాన్యం క్వింటాలకు 2320, సాధారణ రకానికి 2300 ఇస్తుందని, సన్న రకం ధాన్యానికి క్వింటాలకు 500 బోనస్ అందిస్తుందని తెలిపారు. రైతులు 17% లోపు తేమ ఉండేలా నాణ్యతా ప్రమాణాలతో ధాన్యాన్ని కొనుగోలు కేంద్రానికి తీసుకువచ్చి మద్దతు ధరతో పాటు బోనస్ పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు నాగులవంచ లింగారావు, మార్కెట్ డైరెక్టర్ గోదా కృష్ణారెడ్డి, తాజా మాజీ సర్పంచ్ పేరం వెంకన్న, జక్కల పద్మ, ప్రభాస్ రెడ్డి, బ్రహ్మచారి, ఏపూరి సైదులు, మహంకాళి భాస్కర్, జక్కని జానయ్య, వంటపాక ప్రవీణ్, ఏపూరి లింగయ్య, మధుసూదన్, భాస్కర్, నీలకంఠం, లింగస్వామి, అనిల్, రైతులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇండ్లూరులో పిఎస్ఎస్ తరఫున ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. మా మంత్రి కోమటిరెడ్డి గారి ఆధ్వర్యంలో, కోమటిరెడ్డి గారి ఆదేశాల అనుసారం ఈరోజు ఇండ్లూరు గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం అనేది, ఎందుకంటే అకాల వర్షాలు వచ్చినా ఇబ్బంది అయిద్దని మా మంత్రి గారు తొందరగా పోయి ప్రారంభోత్సవం చేయడని చెప్పడం జరిగింది. అందుకని ఈరోజు ప్రారంభోత్సవం చేసినాం. మాకు రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మ్యాచర్ 17 ఈ యాసింగ్ కాబట్టి 17 కూడా వస్తుంది. 17 మ్యాచర్ ఉండాలి, తాళ్ళు లేకుండా మంచిగా రైతులు తీసుకొస్తే ప్రతి ఒక్క గింజ కూడా పెట్టి మా కొనుగోలు చేయమని చెప్పిండు. అదే ఆదర్శం ప్రకారం ఈరోజు కొనుగోలు చేయడానికి ఇలా ప్రారంభోత్సవం చేసుకున్నాం.
ఓపెనింగ్ అయింది శుక్రవారం రోజు. తర్వాత ఒడ్లు శుభ్రంగా ఉండాలి, తాళ్ళు లేకుండా. మాచర్ వచ్చే వరకు ఎండబోసుకోవాలి. మనకు ఎండబోసుకొని అన్ని రెడీ చేసుకుంటే మంచిగా ఉంటేనే మనకు రేటు పెడతారు. అన్ని రోజు రోజు సప్లై అవుతుంది. ఇండ్లూరు గ్రామము వర్ధిల్లాలని మా కోరిక.
మన పిఎస్సిఎస్ బ్యాంకు తరపున ఇక్కడ ఐకేపీ సెంటర్ ఓపెన్ చేస్తున్నాం. ఈరోజు ఓపెన్ చేసుకున్నాం. మన గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం జిల్లా అధికారులు, మండల అధికారులు, మా కోఆపరేటివ్ బ్యాంక్ అధికారుల యొక్క ఆదేశానుసారంగా ఈరోజు ఈ ఐకేపీ సెంటర్ని ఇక్కడ ఓపెన్ చేస్తున్నాం. రైతులందరూ కూడా మరి తగు జాగ్రత్తలు తీసుకొని ధాన్యాన్ని అమ్ముడుపోయే విధంగా చూసుకోవాలని, తేమ కూడా విషయంలో జాగ్రత్త తీసుకోవాలని మరి మా బ్యాంకు తరఫున మేము హామీ ఇస్తున్నాం. ప్రతి గింజ కూడా మేము కొంటాము. మరి శుభ్రంగా తేమ తక్కువ ఉండే విధంగా చూసుకొని మరి చర్యలు తీసుకోవాలని రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అకాల వర్షాలు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి వీలైనంత తొందరగా ధాన్యాన్ని కొనడానికి మేము సిద్ధంగా ఉన్నాం.